హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దశరథ ఫ్రమ్ Ala Andhrapradesh. Ala Andhrapradesh ఇది మన ఛానల్, మన అందరి ఛానల్. ఈరోజు ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు పిల్లల విషయంలో తల్లిదండ్రులు పడుతున్న తపన, వారి ఆరాటం చూస్తే బాధేస్తుంటుంది. ప్రధానంగా ఈరోజు ప్రభుత్వ గణాంకాల ప్రకారం చూసుకున్నట్టయితే ప్రతిరోజు దాదాపు మూడు వందల ఇరవై నుంచి మూడు వందల ఎనభై మంది వరకు సూసైడ్ చేసుకుని చనిపోతున్నారు. అంటే ప్రతి ఐదు నిమిషాలకు ఒకరు చనిపోతున్నారని అధికారిక గణాంకాలు చెప్తుంటే అనధికారికంగా ఇంకా ఎక్కువ మంది చనిపోతున్నారని చెప్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో దీన్ని అదుపు చేయడం ఎలా? ప్రస్తుత పరిస్థితుల్ని అంచనా వేస్తూ సాధ్యమైనంత వరకు పూర్తిగా నివారించలేకపోయినా కొంత అదుపు చేయడానికి అనేక స్వచ్ఛంద సంస్థలు ముందుకొస్తూ ఉన్నాయి. అలాగే ప్రభుత్వాలు కూడా వారి వారి స్థాయిలో ప్రివెన్షన్ చేయడానికి కష్టపడుతూనే ఉన్నాయి. అయితే సెప్టెంబర్ పదిన ప్రపంచ ఆత్మహత్యల నివారణ దినంగా గుర్తించి ఆ రోజు అనేక కార్యక్రమాలు సాధ్యమైనంత వరకు ఈ ఆత్మహత్యలను నివారించడం కోసం ఎవరి ప్రయత్నాలు వారు చేస్తూనే ఉన్నారు. ఆ ప్రయత్నంలో భాగంగానే మీడియా పాత్ర కూడా చాలా కీలకమని చెప్పాలి. అందుకే Ala Andhrapradesh ఈరోజు ఈ విషయాన్ని టేకప్ చేసింది. అందులో భాగంగా ఈరోజు స్పందన Eeda international foundation జాతీయ అధ్యక్షులు సత్య శ్రీనివాసమూర్తి గారు మన స్టూడియోకి వచ్చారు. అసలు ఈ స్పందన అనే పేరు ఎందుకు వచ్చింది? ఈ స్పందన Eeda international foundation స్థాపించడం వెనక ప్రధాన లక్ష్యం ఏంటి? ఈ విషయాలను మనం ఇప్పుడు ఆయన మాటలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరెందుకు ఆలస్యం, let's go. యాక్చువల్గా సూసైడ్ కేసులు అనేది ఒక పెద్ద అంశం.
ఓకే.
మీరు తీసుకున్న అంశం కూడా చాలా పెద్ద అంశం.
అవును అవునండి.
మనం ఫుల్ఫిల్గా ఈ పనిని మనం సక్సెస్ఫుల్ చేయగలిగాము అని అంటే దేనికైనా కూడా ఫైనాన్షియల్ స్టేటస్ చాలా అవసరం.
అవునండి. అవును
ఇప్పుడు ఈ ప్రివెన్షన్ సాగాలి అంటే దానికి చాలా వర్కౌట్ చేయాల్సిన, మీరు చూసినట్టు వెబ్ న్యూస్ కానీ రకరకాల ఫిజికల్ యాక్టివిటీస్ చేసిన కార్యక్రమాలు ఉన్నాయి.
అవును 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 అవును
ఇవన్నీ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చాలా ఖర్చు అవుతుంది.
అవును
అది ఒక ఫైనాన్షియల్గా కానీ అలాగే మనం ఫిజికల్గా కానీ చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరి సహకారం కూడా చాలా అవసరం.
అవును అవును.
ఇదంతా చేయాలి అంటే ఈ స్పందన Eeda international ఫౌండేషన్కి ఎలా ఫైనాన్షియల్గా ఎలా చేయాలి?
ఇప్పటి వరకు మా యొక్క స్వశక్తితోటే మా పా మా వ్యవస్థాపకులైనటువంటి ఈదా శ్యామిల్ రెడ్డి గారు వారి యొక్క స్వశక్తితోటే ఇది నడుపుతూ ఉన్నామండి.
ఓకే,
ముందు ముందు ఎవరైనా దానికి కొంత ముందుకు వచ్చినట్లయితే వారితో కూడా మాకు వారి సహకారం కూడా తీసుకొని మేము ముందుకు నడు నడుద్దామనేది కూడా ఆలోచన ఉంది.
ఎస్.
ఇప్పటి వరకు మేము స్వశక్తితోటి మేము ముందుకు వెళ్తూ ఉన్నామండి.
ఇప్పుడు మీ ఫౌండేషన్కి ప్రభుత్వం నుంచి ఏమైనా సహకారం కోరుకుంటున్నారా? కోరుకుంటే ఎలాంటి సహకారం మీకు కావాలి?
ప్రభుత్వం నుంచి మేము కోరుకుంటుంది ఏంటంటే మేము చాలా ఉన్నతంగా దీన్ని తీసుకెళ్లాలని మేము అనుకుంటున్నాం. కాబట్టి ఇప్పుడు ఒక మాన్యువల్గా మాకు సరిపోదు కాబట్టి ప్రభుత్వం దీన్ని కొంచెం గుర్తించి చక్కగా దీన్ని దీన్ని విద్యార్థులకు కూడా వారి పాఠ్యాంశాల్లో భాగంగా దీన్ని కూడా తీసుకున్నట్లయితే మా లక్ష్యం నెరవేరుతుంది. అంటే విద్యార్థి దశ నుండే వారికి మన వెల్నెస్ అందించాలి. అంటే ఏంటి, ఒక మన సూసైడ్ అనే ఆలోచన లేకుండా మానసికంగా దృఢత్వాన్ని నింపటం, మంచి విషయాలను మాత్రమే వారు తీసుకోవాలనే విషయం. ఇప్పుడు సైకాలజిస్టులు ఉన్నారు, వారు కూడా ఒక వీక్లీ వన్స్ వారు ఒక క్లాస్ తీసుకునే విధంగా, అంటే మా మోటో ఒకటి ఉందండి, అవన్నీ కూడా మేము ప్రభుత్వానికి అందించాలనుకుంటున్నాము. అందించే ప్రయత్నం మేము చూస్తున్నామండి ఉభయ తెలుగు జిల్లాల్లో ప్రప్రథమ, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ప్రప్రథమంగా. ఇదే కనుక సక్సెస్ అయితే మాత్రం అంటే సక్సెస్ అవుతుంది అనుకుంటున్నాము దీని షార్ట్లీ. అప్పుడు ఏంటంటే విద్యార్థి దశ నుండి ఒక పాఠ్యాంశంగా ఒక సబ్జెక్ట్ దీన్ని కూడా వీక్లీ వన్స్ వారికి అందించినట్టయితే ఆ విధమైనటువంటి హెల్ప్ కోరుకుంటున్నామండి ఇప్పుడు ప్రభుత్వం నుంచి.
యాక్చువల్గా మీ ఫౌండేషన్ స్థాపనలో డైరెక్ట్ మన హోమ్ మినిస్టర్ గారు అటెండ్ అయ్యారు. ఆయన భా భాగస్వామ్యం ఉంది కాబట్టి అదే భాగస్వామ్యంతో మున్ముందు మరిన్ని కార్యక్రమాలు తీసుకొచ్చి సాధ్యమైనంత వరకు ఒక ప్రేమ వైఫల్యాలే కాకుండా ఇతరత్ర ఏ కారణాలైనా కూడా ఈ ఆత్మహత్యలకు ప్రేరణ కారణాలతో విశ్లేషిస్తూ ఆ కారణాల నుంచి మనం బయటపడి చేయడం కోసం.
అవును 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 ఒక ఒక ప్రేమ వైఫల్యాలే కాదండి, అంటే సంపూర్ణంగా అంటే all types of eight types of వెల్నెస్లో దాని మీనింగే అదండి.
ఓకే
అంటే ఒక సూసైడ్కి కారణమైన అంశం మీద మనం మనం వారికి వెల్నెస్ ట్రైనింగ్ ఇస్తున్నాం అనమాట.
ఓకే
వెల్నెస్ ట్రైనింగ్లో భాగంగా అంటే ఇది మేము మాకు వాటి గురించి అయితే ఐడియా ఉందండి. ఈ ఫౌండేషన్ పెట్టకముందు కూడా మేము ఈ ఎయిట్ టైప్ ఆఫ్ వెల్నెస్ మీద మేము కొంత అవగాహన కలిగి ఉన్నాము. ఇదే విజ్ఞానాన్ని మనం వాళ్ళందరికీ అందించగలిగితే అంటే సూసైడ్ ప్రివెన్షన్ పరిపూర్ణంగా అది సాధ్యం అవుతుందనే ఒక ఆలోచనతో మేము ఆ విధంగా ట్రైనింగ్ ఇస్తున్నామండి.
ఓకే ఇంకొకటి మనం అనుకున్నాం, సూసైడ్ చేసుకున్న కేసుల్లో ప్రధానంగా విద్యావంతులు ఎక్కువగా ఉంటున్నారు.
అవును అవును
అంటే ఇల్టరేట్స్ వాళ్ళు గ్రామాల్లో చూసుకున్నట్లయితే ఎవరు సూసైడ్ చేసుకోవట్లేదు, ఒక రైతులు మినహాయిస్తే.
అవును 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 అవును
ఇక మనం ఇక్కడ చూసుకున్నట్లయితే బాగా చదువుకున్న విద్యార్థులు మీరు అన్నట్టుగా కాన్వకేషన్స్ ఎక్కడైతే జరుగుతాయో అక్కడ ఈ సూసైడ్ కేసులు తగ్గు ముఖం పడుతున్నాయి తప్ప ఇలాంటి ప్రేరణకు గురైనప్పుడు వాటిని ప్రివెంట్ చేయడానికి తోటి వారి సహకారం సహకారం తప్పకుండా అవసరం. కానీ ప్రివెంట్ చేసే దశలో వారిని హేళనగా లైట్గా తీసుకోవడం చేస్తుంటారని ఎక్కువ మంది వింటాం. అంటే నేను సూసైడ్ చేసుకుంటాను లేకపోతే వాళ్ళ బాధని వ్యక్తపరిచినప్పుడు దాన్ని సీరియస్గా తీసుకొని దాన్ని దాని నుంచి వాళ్ళకున్న ఆ కష్టాల నుంచి బయటపడే ప్రయత్నం చేయకుండా వాళ్ళని ఇంకొంచెం వాళ్ళ ప్రేరణకు గురి చేస్తున్న సందర్భాలు ఎక్కువగా సమా సమాజంలో జరుగుతుంటాయి అంటున్నారు. దాటి వరకు మనం ఎంతవరకు తీసుకోవచ్చు?
అప్పుడు మేము చేస్తున్నటువంటి వెల్నెస్ ఒక దీంట్లో భాగంగా మేమేం చేస్తున్నామంటే అసలు మానవ జీవితం యొక్క విలువ, తల్లిదండ్రుల విలువ, సమాజంలో నీ యొక్క ఆవశ్యకత అంటే ఏంటి, నువ్వు ఒక మంచిగా ఒక కలెక్టరు, ఒక డాక్టరు, ఒక పొలిటీషియన్గా నువ్వు ఎదగటానికి నీకు జన్మ భగవంతుడు నీకు జన్మనిచ్చాడు. ఈ జన్మలో నువ్వు చక్కగా చక్కగా పరిపూర్ణంగా తీసుకున్నట్లయితే నువ్వు చాలా ఉన్నతుడిగా ఎదిగి సమాజానికి ఉపయోగపడాల్సిన నీవు అర్ధాంతరంగా నీ యొక్క జీవితాన్ని అంటే నువ్వు కోల్పోయినట్లయితే, ఈ లోకం విడిచి వెళ్ళిపోయినట్లయితే సమాజం చాలా కోల్పోతుంది అనేది ఒక విషయం. అది మేము తెలియజేస్తున్నామండి.
Yes
అంటే ఏంటి, ఈ భూమి మీద పుట్టినటువంటి వ్యక్తిగా పుట్టినటువంటి ఒక జీవిగా పుట్టినటువంటి వ్యక్తి విలువను మేము తెలియజేయటం, తద్వారా పేరెంట్స్ వాల్యూస్ అంటే పేరెంటే లేకపోతే నువ్వు లేవు.
yes
parent ఎలా ఎంత కష్టపడి ఇప్పుడు ఒక్క పూట తిని కూడా నీకు అన్నీ కావాల్సిన ఇన్పుట్స్ అన్నీ ఇస్తున్నాడు.
ఎస్
నువ్వు చదువుకోవటానికి కావాల్సిన ఎన్విరాన్మెంట్ మీకు కావాల్సిన అన్నీ ఇస్తున్నాడు పేరెంట్. అవి నువ్వు మర్చిపోయి ఏదో ఒక అమ్మాయితో నువ్వు లవ్లో ఉండి ఆ అమ్మాయి నీకు సర్వస్వం అనుకుని పాతిక సంవత్సరాలు పెంచిన తల్లిదండ్రులని గుర్తురాక ఆ క్షణంలో ఆ అమ్మాయి ఏదో మెసేజ్ చేసిందనో, లేకపోతే ఫోన్ లిఫ్ట్ చేయలేదనో, లేదా నిన్నటి వరకు నాతో ఉన్న అమ్మాయి ఈరోజు ఇంకొక వ్యక్తి ఇంకొకరితో ఉంటుందనో నువ్వు ఎందుకో ఒత్తిడికి తట్టుకోలేక నువ్వు ఈరోజు తను చాలించడం జరుగుతూ ఉంది. ఇలాంటి చిన్న చిన్న సంఘటనలు అంటే ఎంతో ఆశలు పెట్టుకొని బ్రతుకుతున్నటువంటి నీ తల్లిదండ్రులు నీ గుర్తు రాలేదా అనే ఒక అంశం మీద మేము ఒక సబ్జెక్ట్ కూడా తయారు చేస్తామండి. దీన్ని మేము మా ప్రోగ్రామ్స్లో భాగంగా అంటే ఒక అంటే ఒక వ్యక్తి యొక్క విలువని, పేరెంట్స్ విలువని, సమాజంలో నీ యొక్క ఆవశ్యకతని మేము తెలియజేస్తూ మేము అన్ని ప్రోగ్రామ్స్లో తెలియజేస్తున్న ఈ అంశం చాలా ఎక్కువగా ప్రజాదరణ పొందుతుందండి.
ఇప్పుడు సూసైడ్ చేసుకోవడానికి ఏదైనా ఒక సమస్య సమస్య ఉన్నప్పుడే ఆ సమస్య పరిష్కారం వెతుక్కుంటూ మనం ముందుకెళ్తూ ఉంటాం. కానీ ఈరోజు సమస్యల్లో కొట్టుమిట్టాడుతూ జీవితాలని, వాళ్ళకి విలువైన ప్రాణాలని తృణప్రాయంలో తీసేస్తున్న తీసుకుంటున్న సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం.
అవును అవును.
మనం ఎంతవరకు ప్రివెంట్ చేయొచ్చు ఇలాంటి కేసుల్ని, మనం వారిని ఎలా ఎలాంటి కార్యక్రమాలతో అవేర్నెస్ చేయొచ్చు? ఆ చేసే కార్యక్రమాలు మనకి ప్రజలకి ప్రజల ప్రజల ఆదరణ పొందాలంటే ఎలా?
అంటే ఒక ఇప్పుడు సమస్యలు కూడా వాళ్ళకి మనం ఒక నేస్తాలుగా మార్చి మేము చూపిస్తున్నామండి కొన్ని. ఇప్పుడు సమస్య లేకుండా ఉండవు. ఇప్పుడు ఎంతోమంది మహనీయులు సమస్యల నుంచే వచ్చిన వాళ్ళు.
ఎస్
ఇప్పుడు మరి అప్పుడు పూర్వ రోజుల్లో ఈరోజు మనం చూస్తున్నట్టయితే కరెక్ట్ అయిన విద్యుత్ శక్తి కూడా లేక కిరోసిన్ దీపాల దగ్గర చదువుకున్నటువంటి వ్యక్తులు ఈరోజు ప్రధానమంత్రులు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, మరి అంబేద్కర్ లాంటి చాలా మహోన్నతులు అయ్యారు.
ఎస్
మరి ఈ యొక్క విషయాన్ని కూడా అంటే సమస్యలతో కూడా వాళ్ళు ఎదురీది పోరాడి కరెక్ట్గా ఆర్థిక పరిస్థితికి సహకరించక, సామాజిక పరిస్థితులు సహకరించక ఉన్నటువంటి వ్యక్తులు కూడా వారి లక్ష్యాన్ని పరిపూర్ణ చేసుకునే భాగంగా ఎలా ఉన్నతులు అయ్యారు అనే విషయాన్ని కూడా మేము ఒక సబ్జెక్ట్ తయారు చేసామండి. దాన్ని కూడా మేము కొన్ని క్లాసుల్లో మేము అది చెప్తూ ఉన్నాం కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్లో. అంటే ఏంటంటే సమస్యలు లేని వ్యక్తి లేడని. ఎస్, మంచి ప్రశ్న అడిగారు మీరు. ఆ సమస్యలు కూడా సమస్యలు ఎందుకు వస్తాయంటే నిన్ను ఉన్నతుడిగా మార్చడానికే వస్తాయి అనే ఒక అంశం మీద మేము ఒక సబ్జెక్ట్ తయారు చేసామండి.
ఓకే.
ఉన్నతులుగా మార్చడానికి, లేక చీకటే లేకపోతే వెలుతురు విలువ తెలియదని.
ఎస్,
అంటే పగలల్లా వెలుతురుంటే, నిరంతరం వెలుతురుంటే చీకటి విలువ తెలియదు కాబట్టి చీకటి కూడా వెలుతురు విలువ తెలియటానికి వస్తుందనే ఒక విషయాన్ని కూడా మేము కొన్ని కొన్ని మా క్లాసులో మేము వాళ్ళకి పిల్లలకి కానీ, పిల్లలకే కాదండి మాకు పేరెంట్స్కి కూడా మేము విషయాలు తెలియజేస్తూ ఉన్నాం.
చీకటి విలువ తెలియదు కదా.
అంటే మా సమస్యల కొద్దీ మేము పిల్లల్ని పట్టించుకోలేదనే ఒక సమాధానాలు కూడా దొరుకుతున్నాయి. సమస్యలు ఉన్నప్పటికీ కూడా మీ పిల్లలు మీకు ముఖ్యం కదా. ఇప్పుడు చాలామంది పిల్లలు కూడా మా పేరెంట్కి పేరెంట్ మీద కంప్లైంట్స్ కూడా ఉన్నాయండి.
ఎస్.
ఇప్పుడు మీరు అడిగిన విషయానికి, ఇప్పుడు మేము ఎందుకు చేస్తున్నాం అంటే మాకు తెలుసు, సామాజిక విలువలు తెలుసు. మా తల్లిదండ్రులు ఎప్పుడు మమ్మల్ని సరిగా ప్రేమగా ఆదరణ చూస్తే ప్రేమ అనే విలువ మాకు తెలిసి ఉండేది. ప్రేమ ఇదే కావాలి, వాడేదో మాకు అరచేతిలో వైకుంఠం చూపిస్తున్నాడు, ఇదే కావాలి ప్రేమ. ప్రేమని పొందని మేము వాడు చూపుతున్న ఆదరణకి, వాడు చూపిస్తున్న ప్రేమకి మేము మోసపోయామని చెప్తే చెప్తున్నటువంటి పిల్లలు కూడా మా ముందున్నారండి. అంటే మేము అనిపిస్తుంది అప్పుడు తల్లిదండ్రులే మంచిగా ప్రేమను వాళ్ళు ఇవ్వగలిగితే, ప్రేమ అనే ఒక రెండు అక్షరాల విలువను కనుక వాళ్ళు ఖచ్చితంగా ఇచ్చినట్టయితే ప్రేమను ఇదే ప్రేమ అనుకునేవాళ్ళు, లేక అదర్ ప్రేమలకు అంటే ఇతర ప్రేమలకు వీళ్ళు వెళ్ళేవాళ్ళు కాదు. అంటే వాళ్ళకి కావాల్సింది ఏంటంటే చాలా ఒక ప్రత్యేక గుర్తింపు అండి. వీళ్ళేంటి పిల్లల్ని లోపరుచుకోవడానికి వాడకూడని కొన్ని పదాలు వాడుతూ పిల్లల్ని లోపరుచుకొని మోసపూరితమైనటువంటి వ్యవహారంతో వాళ్ళు వ్యవహరిస్తున్నారు కాబట్టి సమాజంలో కొన్ని సూసైడ్స్ జరగటానికి కారణం అవుతుంది ఈరోజు ప్రస్తుత పరిస్థితులు.
ఓకే.
సో ఇప్పుడు మీరు ఇందాక అడిగిన ప్రశ్నకి మరి ఉన్నతులుగా తీర్చిదిద్దటానికి వారి నైతిక విలువలను మనం తెలియజేస్తూ దీన్ని మేము మా ప్రోగ్రామ్ని ఇట్లా కొనసాగిస్తున్నామండి,
అంటే యాక్చువల్గా ఇప్పుడు చూస్తూ ఉన్నాం, పుట్టిన బిడ్డప్పటి నుంచి కొన్ని విషయాల్లో వాళ్ళని మనం కంట్రోల్ చేసుకోవడం కోసం అబద్ధాలు మనం ఆటోమేటిక్గా మనం తెలియకుండానే అబద్ధాలు చెప్తూ ఉంటాం.
చెప్తా ఉంటాం.
వాటిని పాజిటివ్ కోణంలో తీసుకుని పెరిగిన వాళ్ళు ఉంటారు, వాటినే నెగిటివ్గా ఆపాదించుకొని పెరిగిన వాళ్ళు చూస్తూ ఉంటాం. పరిస్థితులకు అనుగుణంగా మనం మలుచుకుంటూ మన పిల్లలు ఉన్నత స్థాయికి చేరాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకోవడం అది మా సహజం. అయితే నేటి పిల్లలు చూస్తూ ఉన్నారు, ఉదయం లేచినప్పటి నుంచి వాళ్ళ ప్రపంచం అంతా అరచేతిలో మొబైల్ తోటే జీవితం గడుపుతూ ఉంటారు. తల్లిదండ్రులు ఇద్దరు ఉద్యోగాలు చేసుకుంటారు, వాళ్ళు బిజీ లైఫ్ ఉంటారు. ఒకే కుటుంబంలో నలుగురు ఉంటే నలుగురు కూర్చొని కాన్వర్గేషన్ ఆ కుటుంబంలో ఆ సరదాగా ఎంజాయ్ చేసే రోజులు పోయినాయి.
అవును
అలాంటి పరిస్థితులు ఈరోజు లేవు.
అవును
కానీ ఏదో ఒక సమయంలో ఆ కాన్వకేషన్ దగ్గర అయ్యే పరిస్థితులు రావాలి. ఆ పరిస్థితులు మనం ఉంచితేనే ఇలాంటి సూసైడ్ కేసులు తగ్గడానికి ప్రధానంగా మనకి అవకాశం ఉండొచ్చు.
ఓకే.
ఈ స్పందన Eeda international foundation స్థాపించడం వెనుక ప్రధాన లక్ష్యం ఏంటి? ఈ స్పందన అనే పేరు ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
స్పందన అనేది మా చైర్మన్ గారైనటువంటి శ్యామిల్ రెడ్డి గారి ఏక ఉన్నగా ఉన్న ఒక్కగానొక్క కుమార్తె అండి.
ఓకే.
ఒక బలహీన క్షణంలో ప్రేమ విఫలమైనందున ఆమె ఈ లోకం విడిచి వెళ్ళిపోవటం జరిగిందండి. దానికి గాను ఆయన నా ఇంట్లో జరిగినటువంటి ఈ సంఘటన మరి ఏ ఇంట్లో జరగకూడదు, ఆత్మహత్యలను నేను కొంతైనా నేను నివారించాలి, అంటే ఈ లోకానికి నేనైనా కొంత ఈ సర్వీస్ ఇవ్వాలి అన్న ఒక ఉద్దేశంతో తను తన కూతురు పేరిట ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేయటం, ఆ ఫౌండేషన్ పేరిట చాలా ఒక సేవా కార్యక్రమాలు సేవా కార్యక్రమాల ద్వారా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయటం. అంటే ఏంటంటే చాలా కాలేజెస్లో పిల్లలు స్టూడెంట్స్కి అవేర్నెస్ తీసుకురావటం, తద్వారా కొంతమందినైనా మనం రక్షించవచ్చు అనే ఒక ఆలోచనతోటి ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారండి.
ఈ ఫౌండేషన్ ఎప్పుడు స్థాపించారు?
ఈ ఫౌండేషను రెండు వేల ఇరవై జనవరి ఇరవై ఎనిమిదో తేదీన స్టార్ట్ చేయడం జరిగిందండి.
ఈ స్పందన ఫౌండేషన్ ద్వారా ఇప్పటివరకు మీరు చేసిన యాక్టివిటీస్ ఎలాంటి యాక్టివిటీస్ చేశారు?
మేము అంటే చాలా కరోనా టైంలో మేము ఫిజికల్గా చేయలేనటువంటి వర్చువల్గా చాలా చేసామండి. అంటే చాలా కాలేజెస్లో మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ తీసుకురావటం, ఆ ప్రిన్సిపల్స్ కానీ యొక్క స్టూడెంట్స్ నుంచి మంచి రిపోర్ట్ తీసుకున్నామండి. అంటే నేను ఈరోజు సూసైడ్ చేసుకోబోతున్నాను అనుకున్న వాళ్ళకు కూడా మన మెసేజ్ ద్వారా, అంటే మన మీటింగ్స్కి అటెండ్ అయిన వాళ్ళ ద్వారా, వాళ్ళ ఫ్రెండ్స్కి ఈ మెసేజ్ పంపించ పంపించడం ద్వారా కూడా చాలామందిని మనం మంచి రిజల్ట్ తీసుకోవటం, వాళ్ళని కొంతమందిని కాపాడటం జరిగిందండి. ఇప్పటి వరకు మాకు అందించినటువంటి రిపోర్ట్ ప్రకారం నూట యాభై ఆరు మంది మేము అంటే ప్రత్యక్షంగా మాకు అందిన రిపోర్ట్ నూట యాభై ఆరు మందిని సేవ్ చేస్తాం. తర్వాత మరి పరోక్షంగా అంటే మేము చెప్పలేమండి, ఇంకెక్కువగా మాకు ఫిగరు ఉండుంటుందని మాత్రం మేము సగౌరవంగా అనుకుంటున్నాం.
ఈ ఫౌండేషన్ స్థాపించిన తర్వాత మీరు గతంలో అనేక కేసులు చూసుండొచ్చు.
సరే,
ఈ ఫౌండేషన్ స్థాపించిన తర్వాత సూసైడ్ కేసులు, ప్రధానంగా సూసైడ్ కేసుల్లో ప్రేమ వివాహాల గురించి ప్రధానంగా మీరు తీసుకున్న ఇష్యూస్ మీద తీసుకున్నట్లయితే ప్రేమ వివాహాల్లో ప్రేమలు ప్రేమ వైఫల్యాల గురించి జరుగుతున్న పరిస్థితుల్ని చక్కదిద్దడం కోసం ఈ స్థాపించని చెప్పేసి మీ వ్యవస్థాపకులు చైర్మన్ గారు చెప్తా ఉన్నారు. ఇప్పటి వరకు మీ దృష్టికి వచ్చిన కేసుల్లో మీకు ఎలాంటి క్రిటికల్ పొజిషన్లో ఎలాంటి సిచ్యువేషన్స్ మీ దగ్గరకు వచ్చాయి, ఆ వాటిని మీరు సాల్వ్ చేయడానికి, ఈ ప్రివెన్షన్ చేయడానికి మీరు ఎలాంటి సలహాలు వాళ్ళకి అందించారు?
అంటే మా దగ్గరికి వచ్చిన కేసుల కన్నా కూడా మేమేంటంటే యావత్ భారతావనికి మేము ఇవ్వదలిచినటువంటి సలహాలు ఏంటంటే, సూసైడ్ చేసుకోవటానికి వాళ్ళకు వచ్చేటువంటి ఆలోచనల మీద మేము ఎక్కువగా, అంటే వాళ్ళని ఒక సూసైడ్ కారణమైన అంశాల మీద ఆ ప్రేరణ ప్రేరణ కల్పించి వాటి నుంచి ఎలాగ ఒక సంపూర్ణంగా ఒక సూసైడ్ చేసుకునే వ్యక్తి నుంచి సంపూర్ణంగా ఎలా కాపాడాలనే ఒక అంశం మీద మేము ఎక్కువ ప్రయత్నం చేస్తామండి.
ప్రేరణకు ప్రేరణ ప్రేరణ ఓకే,
అంటే మా దగ్గరకు వచ్చిన కేసుల కన్నా వచ్చే కేసుల కన్నా కూడా మా ద్వారా రక్షింపబడ్డ కేసులు ఎక్కువ ఉన్నాయండి.
Okay.
అందులో భాగంగా మేము eight types of wellness program మేము కండక్ట్ చేయటం. అంటే సూసైడ్ కారణమైనటువంటి అంశాలు ఏ ఏ కారణాలతో అతను అంటే ఫిజికల్ ఫిట్నెస్ లేకపోవటం, ఫైనాన్షియల్ ఫిట్నెస్ లేకపోవటం, అంటే అతనికి ఎమోషనల్ ఫిట్నెస్ లేకపోవటం, అంటే ఏంటంటే ఒక ప్రేమ వైఫల్యాలే కాకుండా అతను సూసైడ్ కారణమైనటువంటి అంశాలు వివిధ రకాల అంశాలు, ఒక ఆర్థిక పరిస్థితి సరిలేకపోవచ్చు, సమాజాన్ని తను అన్వయించుకునే తీరులో లోపం ఉండి ఉండొచ్చు, అలాగే భార్యాభర్తల మధ్య సరైన అన్యోన్యత లేకపోవచ్చు, ఏదో ఒక అపోహలకు గురైపోవటం, తర్వాత సూసైడ్ ఒక్కటే మాత్రం సరైనవి అనుకోవటం, తర్వాత ఇంకా అంటే ఏదో లోకం నన్ను వేరుగా చూస్తుందని, తర్వాత ఏదో దీని అన్యోన్యత భావాలతోటి సూసైడ్ చేసుకోవటం జరుగుతుందనేది కొంత నిపుణుల సలహాల మేరకు ఎయిట్ టైప్స్ ఆఫ్ వెల్నెస్ అంటే ఎనిమిది కోణాలతో ఆ యొక్క మంచి విజ్ఞానాన్ని అతనిలో నింపగలిగితే సూసైడ్స్ని మనం హండ్రెడ్ పర్సెంట్ రిమూవ్ చే స్టాప్ చేయొచ్చు అనే ఒక ఆలోచనతోటి ఈ ఎయిట్ టైప్స్ ఆఫ్ వెల్నెస్ అనే అంశాన్ని మేము అందరికీ పంచాలని మా ఆర్గనైజేషన్ ద్వారా మేము చాలా తపన పడుతూ ఉన్నామండి, పంచాము.
Yes. Yeah. Yeah.
ఇది నిరంతరం జరిగే ప్రక్రియగా కూడా మా వ్యవస్థాపకులు దీన్ని మాకు సూచించారు.
మీ వ్యవస్థాపకులు చాలాసార్లు చాలా సందర్భంలో మాట్లాడిన విషయం ఏంటంటే, మా ఫౌండేషన్ స్థాపించక మున్పు ఇలాంటి ఫౌండేషన్ ఉండుంటే మా పాప బ్రతికేదానికి చాలా అవకాశం ఉండేది.
దీన్ని ఎస్ ఎస్
నేను ఒక్క కనీసం ఒక పది నెలల ముందు కానీ ఇలాంటి ఫౌండేషన్ మాకు అందుబాటులో ఉంటే మా పాప ఈరోజు బ్రతుకుండేది. అందుకే నేను ఈ నిర్ణయం తీసుకోవాల్సింది. ఇక భవిష్యత్తులో ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం లేకుండా సమాజాన్ని మా వంతు మేము కృషి చేస్తామని పదే పదే చెప్తా ఉన్నారు. అందులో భాగంగా మీ Eeda international foundation international foundation ఈ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ అంటే తెలుగు రాష్ట్రాలే కాకుండా జాతీయ స్థాయిలో మీ ఫౌండేషన్ సంబంధించి ఎలాంటి ఫౌండేషన్ మీరు వేస్తున్నారు? ప్రధానంగా ఈ ఫౌండేషన్ అంటే ఒకరితోటో ఇద్దరితోటి నడిచే విషయం కాదు, జాతీయ స్థాయిలో ఉంది కాబట్టి జాతీయ స్థాయిలో ప్రతి చోట కూడా ఈ ఆత్మహత్యలను నివారించడం కోసం మీరు తీసుకునే చర్యలు అంటే మనం మన పాఠకుల కోసం తెలియజేయాలి.
అంటే ఇప్పుడు ప్రథమ ప్రప్రథమంగా ఒక జిల్లాకే పరిమితమైనటువంటి ఈ ఫౌండేషను పేరు పెట్టినప్పుడే ఇంటర్నేషనల్ ఫౌండేషన్గానే ఆ ఉద్దేశంతో ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్లే ఉద్దేశంతో ఇంటర్నేషనల్ ఫౌండేషన్ అనేది నామకరణం చేయడం జరిగిందండి.
Yes yes
దీన్ని మనం ఏంటంటే ఒక మన జిల్లాకే పరిమితంగా ఉన్న మనము ఇతర జిల్లాలకు ఈరోజు సూసైడ్ ప్రివెన్షన్ డే సెప్టెంబర్ పదిన జరిగేటువంటి ప్రోగ్రాంలో భాగంగా తెలుగు రాష్ట్రం అంటే ఇప్పుడు మన తెలంగాణ హెడ్ quarter అంటే పద్నాలుగు సెంటర్లో ఏకకాలంలో మనం ఈ ప్రోగ్రామ్ని నిర్వహించటం విజయవంతంగా నిర్వహి నిర్వహించగలిగామని సగౌరవంగా మీ అందరి ముందు నేను ఈ స్టూడియోలో చెప్పగలుగుతున్నానండి.
yeah Telangana ఇప్పుడు ఇంటర్నేషనల్ స్థాయిలో
నెక్స్ట్ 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 ఏంటంటే ఇంటర్నేషనల్ అంటే ఇంటర్నేషనల్ స్థాయి కంటే ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో సక్సెస్గా దీన్ని మేము చేసామండి ఇప్పటి వరకు.
ఎస్
అంటే in future next other states నుంచి కూడా మాకు కాల్స్ ఉన్నాయి. నెక్స్ట్ మేము ఢిల్లీలో కూడా మేము కొన్ని ప్రోగ్రామ్స్ చేయడానికి ఈ నెల ఇరవై ఐదు మేము వీలైతే ఆ ప్రోగ్రామ్ చేయడానికి కూడా మా వ్యవస్థాపకులు వ్యవస్థాపకులు కూడా సిద్ధమై ఉన్నారు. మరి అది దాని వివరంగా కొంచెం వర్క్ జరుగుతుందండి, గ్రౌండ్ వర్క్ అయితే జరుగుతుంది. కేంద్ర మంత్రులతో కూడా ఈ విషయాలు కొన్ని డిస్కషన్లో ఉన్నాయండి.
ఓకే, మనం ఈ ఫౌండేషన్ మరింత లోతులోకి వెళ్ళే ముందు ఇప్పుడు ప్రధానంగా ఈ సూసైడ్ కేసుల విషయాన్ని, ఈ వేరియేషన్స్ గురించి మనం మాట్లాడుకుందాం.
ఓకే,
ఇప్పుడు ప్రేమ వైఫల్యాలే కాకుండా ప్రతిరోజు జరుగుతున్న ఈ సూసైడ్ కేసుల్లో ప్రధానంగా చిన్నపిల్లల దగ్గర నుంచి చిన్నారులు తల్లిదండ్రులు తిట్టారనో కొట్టారనో అలిగి సూసైడ్ చేసుకోవడం, విద్యార్థులు పరీక్షల్లో ఫెయిల్ అయ్యామనో లేకపోతే మార్కులు తక్కువ వచ్చాయనో సూసైడ్ చేసుకోవడం చూస్తూ ఉంటారు.
అవును,
అలాగే భార్యాభర్తల మధ్య అవగాహన లోపం, అనుమానాలతోటి సూసైడ్ చేసుకున్న కేసులు చూస్తూ ఉంటారు.
అవును.
ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రధానంగా రైతుల ఆత్మహత్యలు చూస్తూ ఉంటారు. పంటల దిగుబడి సరిగా రాలేదనో, దిగుబడులు వచ్చినా అనుకున్న స్థాయిలో వాళ్ళకి గిట్టుబాటు ధరలు రాక, మద్దతు ధరలు లేక సూసైడ్ చేసుకున్న పరిస్థితి చూస్తూ ఉంటాం. ఇలాంటి వేరియేషన్ కేసుల్లో ఈదా ఫౌండేషన్ ఒక్క ప్రేమ వ్యవహారాలే కాకుండా ప్రివెన్షన్, మనం ఆత్మహత్యలను మనం ప్రాతిపదిక తీసుకున్నట్లయితే అది వేరియేషన్ ఏదైనా కూడా ఈ ఆత్మహత్యలను నివారించడం కోసం మన ఈదా ఫౌండేషన్ ఎలాంటి చర్యలు తీసుకోబోతోంది, అలాగే భవిష్యత్ ప్రణాళిక ఏంటి, ఈదా ఫౌండేషన్ స్పందన ఈదా ఫౌండేషన్ భవిష్యత్ ప్రణాళిక ఏంటి?
వాస్తవంగా కారణం ఏదైనప్పటికి కూడా సొల్యూషన్ ఒకటేనండి. మేమేంటంటే ఈ ఎయిట్ టైప్స్ ఆఫ్ వెల్నెస్ అన్నీ కూడా పరిపూర్ణంగా అతని మనసులో నింపగలిగినప్పుడు మాత్రమే సూసైడ్ అనే విషయం నుంచి ప్రతి వ్యక్తిని పూర్తిగా మనం బయటికి తీసుకురావచ్చు అనే ఒక అంశం మీద ఈ ఎయిట్ టైప్స్ ఆఫ్ వెల్నెస్ ప్రోగ్రామ్ని ప్రతి వ్యక్తికి అందించేలాగా, అంటే కొంతమందికి అందించగలిగామండి ఇప్పటి వరకు.
ఎస్ ఓకే
ఇది మా యొక్క అంటే ప్రణాళిక ఏంటంటే ప్రతి వ్యక్తికి ఈ యొక్క వెల్నెస్ అనేది అందించాలి, ఎయిట్ టైప్స్ ఆఫ్ వెల్నెస్ అనేది.
ఓకే
అప్పుడు ఏంటంటే పరిపూర్ణంగా అసలు వెల్ అది సూసైడ్ అనే పదాన్ని మన మనసులో కూడా లేకుండా, అంటే జొనపటానికి వీలు లేకుండా విధంగా ఆ ప్రతి వ్యక్తిని యావత్ భారతావన్ని మనం తయారు చేయాలనేది తపనండి.
ఈ సూసైడ్ ప్రేరణకు ప్రధాన కారణాలు ఏమై ఉండొచ్చు అంటారు?
ఏదో ఒక బలహీనత అండి, బలహీనత అది అప్పటికప్పుడు వచ్చిన ఆలోచన అయితే కాదండి. అది ఒక బలహీన క్షణంలో గత కొంతకాలం నుంచి అతను ఒక ప్రేరేపించుకొని బలంగా ఒక నిర్ణయం తీసుకొని ఒక ఎప్పుడో తీసు
ఇప్పుడు ప్రే ప్రేరణ అంటే గుర్తుకొచ్చింది. ఇప్పుడు చూస్తున్నాం ఒక ఫ్యామిలీలో ఎవరైనా ఒకరు సూసైడ్ చేసుకొని చనిపోతే మళ్ళీ అదే ఫ్యామిలీలో మరి ఆ ఫ్యామిలీ మెంబర్సే సూసైడ్ చేసుకోవాలన్న ఆలోచన పదే పదే గుర్తు చేస్తుంటారు. ఆ గుర్తు చేసిన సందర్భంలో ఆ పేరెంట్స్ వాళ్ళు దాన్ని టేక్ it easy తీసుకుంటారంటారు. అది ఎంతవరకు వాస్తవం? అది అలా జరగకుండా ఉండాలి అంటే మనం వారికి మనం ఎలాంటి సజెస్ట్ చేయొచ్చు?
ఇక మానసిక దృఢత్వం లేకపోవటం దీనికి కారణం అండి. ఇప్పుడు అక్కడ పరిస్థితులు ఏమైనప్పటికీ కూడా సొల్యూషన్ ఉంటుంది. అతను స్థిమితం లేక సొల్యూ ఒక స్థిమితంగా ఆలోచించకపోవటం, మానసిక దృఢత్వం లేకపోవటం ప్రధాన కారణంగా మేము దీన్ని చెప్పగలుగుతాము.
యా ఇప్పుడు
ఆ దృఢత్వం నింపడానికే మా ఫౌండేషను అనేక కోణాల నుంచి, అంటే అసలు సూసైడ్ అనే మాట అనేది చెప్పకుండా, అది తెలియకుండా మనిషికి కావాల్సినటువంటి విజ్ఞానాన్ని అతని మనసులో జొప్పించే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాం. అంటే సూసైడ్ అనే విషయాన్ని వారి వారికి ఆలోచన లేని విధంగా మనం ప్రయ మనిషి.
ఇప్పుడు మీకు ప్రధానంగా మీ ఈదా ఫౌండేషన్లో సైకాలజిస్టులు ఉన్నారు, అలాగే మంచి ఆర్థికవేత్తలు అవసరం ఉంటుంది, మంచి సామాజిక కోణంలో కూడా ఆలోచించి ఇలా విభిన్న పరిస్థితుల్ని అన్వయించుకుంటూ అన్ని కోణాల్లో ఎవరు ఏ సమస్య వచ్చినా కూడా ఆ సమస్యకి మీరు పరిష్కారం చూపించగలిగితే ఈదా ఫౌండేషన్ అనేది ప్రతి ఒక్కరి జీవితంలో చిరస్థాయిగా నిలుస్తుందని భావిస్తున్నాం.
అవును,
Thank you sir, thank you very much ఇలాంటి మంచి అవకాశం ఇచ్చినందుకు.
నమస్తే అండి. నమస్తే అండి.